హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి స్కూల్ యూనిఫామ్ ప్యాంట్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలని చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి పొడవు వచ్చేసి చూడండి, ఖాళీ భాగం కట్ చేస్తున్నాను. 32 ఇంచులు తీసుకున్నానండి. చూడండి, అదే 32 ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకోవడమే. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉందండి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ వైపు ఉందన్నమాట. చూడండి, ఇక్కడ కాలు లూజ్ వచ్చేసి కింద వైపున 5.5 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. ప్లస్ 2 ఇంచులు వచ్చేసి ఖర్చుకు అనమాట. ఇక్కడ చూడండి, కిస్తా పాయింట్కి వచ్చేసి 6.5 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు క్లాత్ ఎక్కువ వెడల్పు ఉంది కాబట్టి నేను కొంత భాగమే తీసుకున్నాను. అంటే క్లాత్ కనుక మీకు తక్కువ ఉంటే చివరి వరకు కూడాను ఇప్పుడు చూపిస్తాను చూడండి. 6.5 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు క్లాత్ నాకు ఎక్కువ ఉంది కాబట్టి ఇంతవరకు మార్క్ చేసుకున్నాను. అందులో ఇది చిన్న సైజ్ అండి, ఎంత కొలత అనేది కూడా చూపిస్తాను. ఇంతవరకు మార్క్ చేసేసుకున్నాను. ప్లస్ ఇక్కడ ఖర్చుకు అనమాట. లేదు మీ క్లాత్ తక్కువ ఉంటే చివరి వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు ఎంతవరకు తీసుకున్నామో ఈ రెండింటిని ఈ విధంగా కలిపేసేయడమేనమాట. ఓకేనండి, ఇది వచ్చేసి నార్మల్ ఫ్రిల్స్ ప్యాంట్ అనమాట. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఒకేసారి 2 ప్యాంట్లు కట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు వచ్చేసి నాలుగు పీసులు ఉంటాయన్నమాట, 2 ఖాళీ భాగాలు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, 1 2 3 4 అనమాట. అంటే 2 ప్యాంట్ను ఒకేసారి కట్ చేశానండి. ఓకేనండి, ఇప్పుడు నడుం పట్టిని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి హిప్ కొలత, అంటే ప్యాంట్ వచ్చేసి ఎక్కడ కట్టుకుంటారో ఆ కొలత వచ్చేసి 27 ఇంచులు అనమాట. దానికి వచ్చేసి ఒక 10 ఇంచెస్ మార్క్ చేసుకుంటే ఎక్స్ట్రా సరిపోద్ది అనమాట లూజ్ వచ్చేసి. ఓకేనండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ ఒక 4 లేయర్స్ అండి. చూడండి, 4 లేయర్స్. ఈ క్లాత్ని వచ్చేసి ఏ క్రాసులు లేకుండా ఫస్ట్ ఒకసారి సర్దుకుంటున్నాను. ఇది వచ్చేసి నా వైపున కూర పాటు ఉందండి. చూడండి, నిదానంగా చూపిస్తాను, స్టిచింగ్ కూడాను కటింగ్ కూడాను జాగ్రత్తగా గమనించండి. ఓకేనా, పై వైపున నా వైపు వచ్చేసి కూర పాటు. ఓకేనండి, ఫస్ట్ వచ్చేసి ఏ క్రాసు లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఇటు సైడ్ వచ్చేసి హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి అవి 4 లేయర్స్ అండి. కింద 4 లేయర్స్ ఉన్నాయి, అవి మనకి అవసరం లేదనమాట. ఓకేనా, ఇప్పుడు చూడండి, పొడవు వచ్చేసి 10.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఈ నడుము పట్టి పొడవు వచ్చేసి ఇక్కడ 10.5 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, 10.5 ఇంచుకి మార్క్ చేసేసుకొని మార్క్ చేసుకున్నట్టుగా ఒక స్కేల్తో ఒక లైన్ డ్రా చేయాలన్నమాట. ఇంకేం చెప్పాను, హిప్ కొలత ఎంత 27 ఇంచులు అనమాట. 27కి ఒక 10 ఇంచులు యాడ్ చేస్తే సరిపోద్దండి లూజ్ మనకి. ఓకేనా, వీళ్ళకి ఫ్రీగా ఉంటుంది, చిన్న సైజే కాబట్టి సీటు కూడా పెద్ద ఉండదు కాబట్టి 10 ఇంచెస్ సరిపోద్ది అనమాట. నేను వచ్చేసి ఇంకొక 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నానండి, అంటే 20 ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నా. అదే 20 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసే నడుము పట్టీలు కూడా 2 ప్యాంట్లకి ఒకేసారి కట్ చేస్తున్నాను. 4 లేయర్స్ అనమాట. 4 లేయర్స్ అంటే ఒక ప్యాంట్కి వచ్చేసి 2 లేయర్స్ అనమాట. ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, ఇంకో ప్యాంట్కి ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి అనమాట. ఓకేనండి, ఇవి 4 లేయర్స్ అదే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా యాజ్ it ఈస్గా కట్ చేసేయడమేనండి. ఓకేనా, ఇప్పుడు ఇంకా ఖర్చులతో కలిపి పైన పట్టి ఫోల్డింగ్తో కలిపి నేను పైనుంచి 10.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. అంటే 1 ఇంచు ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. మళ్ళీ కింద పట్టి కింద ఖాళీ భాగం జాయిన్ చేయడానికి కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఓకేనా, అన్నీ యాడ్ చేసుకుని నేను 10.5 ఇంచులు పొడవు పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా ఇదంతా కట్ చేసేస్తున్నాను. చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నాను కదా. స్టిచింగ్ కూడా చాలా అంటే చాలా నిదానంగా చూపిస్తానండి. చూడండి, ఇవి చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా మొత్తం కట్ చేసేసుకున్నాను. ఇది ఇంకా క్లాత్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇది చెప్పాను కదా 4 లేయర్స్ అనమాట. ఇవి రెండు రెండు పక్కన పెట్టేస్తున్నాను, సపరేట్ చేస్తున్నాను. ఏ ప్యాంట్కి ఆ ప్యాంట్కి అన్నట్టు ఈ నడుము పట్టి అనేది సపరేట్ చేసేస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి స్టిచింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూసేద్దాం అనమాట. చూడండి, విత్ పాకెట్ అండి. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇవి పక్కన పెట్టేసుకొని నేను పాకెట్ క్లాత్ ఇంతకుముందు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే మన హ్యాండ్ పట్టడానికి ఎంత వీలుంటుందో అంత క్లాత్ని ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా. నేను హ్యాండ్ పెట్టి మీకు చూపించలేదు, కానీ మనకి హ్యాండ్ పట్టడానికి ఎంత వీలు ఉంటుందో అంత క్లాత్ ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా సరిపోద్ది అనమాట మనం. ఎందుకంటే ఇదంతా కూడాను ఓపెన్ పార్ట్ కాబట్టి క్లోజ్ చేయాలి కదండి, ఖర్చు కుట్టాలి కదా, అందుకోసం అండి. ఇప్పుడు వచ్చేసి పాకెట్స్కి క్లాత్ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఈ నడుము పట్టి ఉంది కదా, ఒక పార్ట్కి ఏ విధంగా కుడతాను అనేది చూడండి. పాకెట్ని ఇవి 2 లేయర్స్ అనమాట. ఇక్కడ కూడా ఓపెన్ ఉంది కాబట్టి ఈ విధంగా పిన్ పెట్టేసుకున్నాను. చూడండి, ఒక లేయర్ ఆ విధంగా ఓపెన్ చేసేసుకుని పైన 1 ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే అది నడుము పట్టి స్టిచ్ చేయడానికి 1 ఇంచ్ వదిలేసి, ప్లస్ ఈ క్లాత్ ఉంది కదా పాకెట్ క్లాత్, అది కూడా 1 ఇంచ్ వదిలిపెట్టేసి, చిన్న సైజు కాబట్టి 5.5 ఇంచులకు మార్క్ చేసుకున్నానండి, లేదంటే 6 ఇంచులకు మార్క్ చేసుకున్నా సరిపోద్ది అనమాట. ఓకేనా. ఇక్కడ నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టాలన్నమాట. స్టార్టింగ్ ఎండింగ్ రబ్ ఇచ్చేయాలండి. ఓకేనా. ఇప్పుడు మార్క్ చేసుకున్నాం, కుట్టేసాం కదా, అక్కడ వచ్చేసి ఈ విధంగా చూడండి ఎంతవరకు అయితే కుట్టామో రెండు వైపులా కూడా ఈ విధంగా కట్ ఇచ్చేసాము. ఇప్పుడు పైన వైపున పెట్టేసి కుట్టాం కదండి, ఇప్పుడు లోపల వైపు పాకెట్ని మళ్ళీ ఇచ్చేసామన్నమాట. చూడండి, ఈ విధంగా దీన్ని మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ పైనుంచి అనకుట్టు వేసిన తర్వాత లోపల వైపున ఉన్న క్లాత్ని ఏ విధంగా మళ్ళీ జాయింట్ చేయాలని చూపిస్తాను. పాకెట్ వచ్చేసి అది 2 పీసులు విడివిడిగా ఉన్నాయి కదా, దాన్ని ఏ విధంగా జాయింట్ చేయాలనేది చూడండి. ఇప్పుడు చూడండి, అంటే మీకు అర్థమవడం కోసమే చాలా అంటే చాలా నిదానంగా చూపిస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ పాకెట్ క్లాత్ని ఈ విధంగా మన వైపు లెఫ్ట్ సైడ్కి మళ్ళీ చేసుకుని ఇంకా ఎక్కడి నుంచి అయితే ఓపెన్ ఉందో అదంతా కూడాను చూడండి ఓపెన్ అనమాట. ఇదంతా కూడాను క్లోజ్ చేయడం అనమాట. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టేసుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఒక కుట్టు కుట్టేసుకుని లోపలికి ఏ విధంగా ఫోల్డ్ చేస్తానన్నది చూడండి. లోపలికి ఏ విధంగా మళ్ళీ ఇస్తానండి. ఇక్కడ వచ్చేసి ఘాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా పాకెట్ని సరి చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేసామనుకోండి, మనకు వచ్చేసి ఎక్కువ లైఫ్ వస్తుందండి. అంటే వీళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు కదంటే యూనిఫామ్ అంటే ఎక్కువ ఉతుకులు పడుతుంది కాబట్టి లైఫ్ రావాలంటే 1కి 2 కుట్లు వేసేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఒక అనకుట్టు వేసేస్తే ఇంకా పర్మనెంట్ అనమాట. క్లాత్ అయినా చిన్నది కానీ కుట్టు మాత్రం మనకు ఊడిపోదు అనమాట. ఓకేనండి. ఈ విధంగా పైనుంచి ఇంకొక అనకుట్టు వేసేసుకుంటున్నాను. అంటే నార్మల్ ప్యాంటుకి కూడా ఏ విధంగా పాకెట్ని స్టిచ్ చేసుకోవాలనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను. స్ట్రైట్ కట్ ప్యాంట్కే కదండి, వీటికి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, పైనుంచి ఒక అనకుట్టు వేసేసాను. ఇది వచ్చేసి లోపల వైపుకుందనమాట. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇంకొక నడుము పట్టి ఉంది కదా, చూడండి, దీన్ని ఈ విధంగా పై వైపున ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి.
చూడండి, స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి నిదానంగా కుట్టుకుంటూ రావడమే. ఇప్పుడు వచ్చేసి లోపల వైపున ఆల్రెడీ పాకెట్ ఉంది కదా, పాకెట్ మీద స్టిచ్ పడకూడదండి. సపరేట్గా కొంత క్లాత్ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంది కదా, దాని మీద కుట్టుపడాలి. ఈ పాకెట్ మీద పడింది అనుకోండి, పాకెట్ క్లోజ్ అయిపోద్ది. అదొకటి గమనించుకుంటూ నిదానంగా ఒక 2 కుట్లు వేయండి. చూడండి, చివరి వరకు ఒక కుట్టు వేసేసాను కదా, మళ్ళీ ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నిదానంగా పాకెట్ ఏమన్నా కుట్టు పాకెట్ మీద కుట్టు పడకూడదు అనమాట. అదొకటి గమనించుకుని సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడమే. ఓకేనండి, సేమ్ ఇదే విధంగా ఇంకో వైపుని కూడాను జాయిన్ చేసేయడమే. చూడండి, ఈ పోగులు ఊడిపోకుండా ఉండడం కోసం ఇక్కడ నేను ఒక 1 ఇంచ్ గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టేశాను. ఇప్పుడు చూడండి ఏ విధంగా ఫోల్డ్ చేస్తే మనకు పోగులు ఈ విధంగా ఫోల్డ్ చేసామనుకోండి పోగులు ఊడిపోవు అనమాట. చూడండి, కొంచెం డెలికేట్ క్లాత్ అయితే తొందరగా ఊడిపోద్ది కుట్టు చివరి వరకు కూడాను. కానీ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టామనుకోండి ఇంక మనకి పోగులు ఊడిపోతాయి అన్న భయమే ఉండదన్నమాట. నేను వచ్చేసి ప్యాంట్కి అయితే ఈ విధంగానే స్టిచ్ చేస్తానండి. ఓకేనా, ఇంతవరకు కుట్టేసి కట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, మనం వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు చూడండి, మిడిల్కి మార్క్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఓపెన్ పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, పాకెట్ ఇటువైపు ఉంది కాబట్టి నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. కానీ నేనేం చేశానో చూడండి, ఒక మిస్టేక్ అయితే జరిగిపోయింది. ఆ మిస్టేక్ జరగడం వల్ల ఇంకొక లాభం ఏంటంటే, నేను క్లాత్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టుకున్నాను కదా, నడుము కొలతకి 10 ఇంచెస్ యాడ్ చేశాను, కానీ దానికంటే ఇంకొక 3 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను కదా, అది ఇక్కడ నాకు యూజ్ అయిందనమాట. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఫ్రంట్ కట్ చేయాల్సింది బ్యాక్ పార్ట్ కట్ చేసేసాను అనమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసినాము, ఇంకేం చేస్తామో దాన్ని కూడా ఇప్పుడు నేను మళ్ళీ జాయిన్ చేసేస్తున్నాను. ఓకేనా, అప్పుడప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయండి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు ఆ బ్యాక్ పార్ట్ని క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక 1 ఇంచ్ దగ్గర దగ్గర ముప్పావు ఇంచు నుంచి 1 ఇంచ్ వరకు కూడాను ఖర్చు విడిచిపెట్టుకుంటూ ఒక కుట్టు కుట్టేశాను. మళ్ళీ వచ్చేసి ఈ ఖర్చు పోగులు ఊడిపోకూడదు కదా, మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నా. ఫోల్డ్ చేసేసి మళ్ళీ పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమే. ఓకేనండి, ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తానండి. అప్పుడప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయండి, కానీ నేను కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవడం వల్ల నాకు ఇది యూజ్ అయిందనమాట. ఓకేనండి, చూడండి బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ సైడ్ వచ్చేసి క్లోజ్ చేస్తాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవాలి కదా. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మిడిల్కి ఇప్పుడు కట్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడు చూడండి, కట్ చేసిన తర్వాత ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడతాను అనేది గమనించండి. ఈ విధంగా ఒక 2 ఫోల్డింగ్స్ అనమాట, పావించి గ్యాప్ తోటి. ఇప్పుడు పావించి ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక పావించి ఫోల్డ్ చేయాలన్నమాట. ఓకేనా? పావించి ఆ విధంగా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి చివరి వరకు కూడాను. పైన ఇంకా మనం నాడా కుట్టుకోవడానికి ఫోల్డ్ చేయలేదండి, సారీ నాడా ఎక్కించుకోవడానికి పై వైపున నేను వచ్చేసి ఫోల్డ్ చేసి కుట్టలేదు ఇంకా. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడాను పావించు ఒక 2 సార్లు ఫోల్డ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమే. చూడండి, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నాడా ఎక్కించుకోవడం కోసం ఇప్పుడు వచ్చేసి 1 ఇంచ్ కూరపాటు కాబట్టి నేను ఒక 1 ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నానండి. డబల్ ఫోల్డింగ్ చేయబడలేదు కూరపాటు కండి, డబల్ ఫోల్డింగ్ అయితే చేయబడలేదు. చూడండి, ఈ విధంగా 1 ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసుకొని చూడండి ఈ విధంగా కుట్టుకుంటూ రావడం. ఇది వచ్చేసి నాడా ఎక్కించుకోవడం కోసం అండి. పై వైపున ఒక స్టిచ్ వేసేస్తున్నాను చూడండి. కానీ ఈ విధంగా మొత్తం నిదానంగా కుట్టుకున్న తర్వాత వచ్చేసి దీనికి కూడా ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసేస్తానండి. అంటే కింద కాలు పట్టిని కొంతమంది వచ్చేసి కాలు పట్టికి ముందు ఫ్రిల్స్ పెట్టేసుకుని అయినా నడుము పట్టికి జాయిన్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా నేను చూపిస్తాను అనమాట. అంటే దీనికి నడుము పట్టికే డైరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టేస్తాం అనమాట మనం కాలు పట్టిని. ఓకేనా? అది ఏ విధంగా అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, మొత్తం వచ్చేసి పై వైపున పట్టి కోసం ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని కూడాను జాయిన్ చేసేస్తున్నాను. అంటే నడుము పట్టి కుట్టాం కదా, సారీ ఫోల్డింగ్ కోసం పైన నాడా కోసం కుట్టాం కదండి, అక్కడ దానికంటే ఒక 1 ఇంచ్ కిందకి పై వైపు కూడాను రబ్ ఇవ్వకూడదండి. అంటే అది క్లోజ్ అయిపోద్ది కదా, మనం నాడా ఎక్కించుకోవడానికి ఉండదన్నమాట. అందుకోసం ఈ విధంగా ఒక 1 ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకోవాలి. ఈ విధంగా 2 కుట్లు వేసేసానండి. ఇప్పుడు చూడండి, దీన్ని స్టిచ్ చేసేసాం కదా ఈ నడుము పట్టి. ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కాలు పట్టిని జాయిన్ చేసేసుకుందామండి. 2 కాలు పట్టీలు విడివిడిగా ఉన్నాయి కదా, వాటిని ఏ విధంగా జాయిన్ చేస్తాననేది చూడండి. చూడండి, కిస్తా పార్ట్ ఉంది కదండి, 6.5 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అవి 2. మీరు ఒకే కాలుకి జాయిన్ చేస్తున్నారా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకే కాలుకి జాయిన్ చేసేస్తే ఇబ్బంది అయిపోద్ది కదా. మనం వచ్చేసి ఇక్కడ కూడా 1 ఇంచు లేదా 3/4 ఇంచు వరకు కూడాను ఖర్చు విడిచిపెట్టుకొని ఒక కుట్టు కుట్టేయాలండి. ఇక్కడ కూడా కుట్లు ఊడిపోకుండా ఉండడం కోసం ఈ క్లాత్ ఇదంతా పోగులు కనిపించకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక అన కుట్టు వేసేసేయడమే. చూడండి, ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టేస్తే మనకి మెటీరియల్ కొంచెం క్లాత్ వచ్చేసి ప్యాంట్ అనేది కొంచెం లైఫ్ వస్తుందండి, అందుకోసం అనమాట. ఓకేనా, ఇది అయిపోయింది కదా. సేమ్ ఇదే విధంగా ఇంకో వైపున కూడాను ఈ కిస్తా పార్ట్కి వచ్చేసి ఈ 6.5 ఇంచులు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడాను 3/4 ఇంచు లేదా ఒక 1 ఇంచు ఖర్చు విడిచి పెట్టుకుంటూ ఒక కుట్టు కుట్టేసి తర్వాత ఫోల్డ్ చేసి కుట్టేసుకోవడమేనండి. చూడండి, అంటే ఇవన్నీ పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే ఇది యూనిఫామ్ క్లాత్, ఓకేనండి. యూనిఫామ్ అంటే మనం ఎక్కువ యూజ్ చేస్తారు కదా, అందుకోసమనండి. ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి ఈ విధంగా పకడ్బందీగా కుట్టేసామనుకోండి ఇంకా కుట్లు ఊడిపోయే ఛాన్సే ఉండవు అనమాట. క్లాత్ ఏమైనా పాడవుతుందేమో తప్పిస్తే కుట్లు అయితే మనకు ఊడిపోవండి. అందుకోసం చూడండి, ఇంకో వైపుని కూడా నేను ఈ విధంగా జాయిన్ చేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి గమనించండి, నేను కాలు సైడ్ భాగానికి ఏ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను అని చూడండి. ఇవి వచ్చేసి రెండు కాలు భాగాలు, ఓకేనా. మిడిల్ ఉండేది కిస్తా పాయింట్, ఓకేనా. ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసేది సైడ్ మార్క్ చేసుకుంటున్నాను. అదే ఇంకొక కాలు భాగాన్ని కూడాను సైడ్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మీరు జాగ్రత్తగా గమనిస్తే అంటే కొంచెం టైం సేవ్ అవుతూ ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. నడుము పట్టికి జాయిన్ చేస్తూనే ఈ క్లాత్ అంతటిని కూడాను కాలి భాగం క్లాత్ అంతా ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు, అందుకోసమనండి. సేమ్ ఇక్కడ నడుము పట్టికి కూడాను ఇక్కడ సైడ్ భాగం కాలి భాగం సైడ్ వస్తుంది కదా, అక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ ఈ విధంగా నడుము పట్టి ఒరిజినల్, కాలి భాగం కిస్తా పాయింట్ ఒరిజినల్ ఉంది కదా, ఆ రెండింటిని కలుపుతూ అక్కడ ఒక పిన్ పెట్టేయాలి. ఇప్పుడు ఖాళీ భాగం దగ్గర కూడా ఇప్పుడు సైడ్ వచ్చేసి ఖాళీ భాగం దగ్గర పిన్ పెట్టాను. ఇప్పుడు మిడిల్కి కూడా ఒక పిన్ పెట్టేసుకుంటాను చూడండి, ఓకేనండి. పిన్ పెట్టేస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను స్టార్టింగ్ ఖాళీ భాగం నుంచి స్టిచ్ చేస్తున్నాను. ఖాళీ భాగం సైడ్ ఉంది కదా మిడిల్, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి మిడిల్లో ఫ్రిల్స్ పెడుతున్నామండి. ఇక్కడ గమనించండి, మిడిల్లో ఫ్రిల్స్, అందుకని సైడ్ నుంచి ఒక 5 ఇంచెస్ వరకు నార్మల్గా స్టిచ్ చేయాలి. ఇక్కడ చూడండి, 5 ఇంచెస్ వరకు నార్మల్గా స్టిచ్ పడిందా. ఇప్పుడు ఈ క్లాత్ అంతా చూడండి, ఇదంతా మిగిలింది కదా మిడిల్ వరకు ఈ ఖాళీ భాగం క్లాత్ ఏదైతే ఉందో ఇదంతా ఫ్రిల్స్ పెట్టేయాలి. మిడిల్కి వచ్చేసరికి ఇంకా క్లాత్ ఏది ఉండకూడదండి, అంటే ఈక్వల్గా రావాలి. నడుం పట్టి మిడిల్ ప్లస్ ఈ ఖాళీ భాగం కిస్తా పాటు ఉంది కదా, ఆ మిడిల్ అనేది ఈక్వల్గా ఒకదాని మీద ఒకటి ఉండాలండి, పక్కకు జరగకూడదు అనమాట. అందుకోసం పిన్ పెట్టేసుకోవాలి. మిగిలిన క్లాత్ అంతా ఫ్రిల్స్ పెట్టడం అది మీ ఇష్టం అనమాట, క్లాత్ని బట్టి 1 ఇంచ్ ఫ్రిల్లా హాఫ్ ఇంచ్ ఫ్రిల్లా ఇట్లా పెట్టినా ప్రాబ్లం లేదనమాట, ఓకేనండి. ఇక్కడ ఈ మిగిలిన క్లాత్ అంతటిని కూడా నేను ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను చూడండి. మిడిల్ వరకు ఈ క్లాత్ అంతా అయిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మిడిల్ ఉంది కదా, అక్కడికి వచ్చేసరికి ఈ క్లాత్ అంతటిని కూడా ఫ్రిల్స్గా పెట్టేశాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకొక సైడ్ భాగం, ఇంకొక కాలు భాగం ఉంది కదా చూడండి, అది కూడా ఇంకొకసారి పిన్ పెట్టేసుకోవాలి. నడుం పట్టి సైడ్ భాగము, కాలు సైడ్ ఉంది కదండి, ప్లస్ ఇదిగోండి ఇక్కడ గమనించండి, ఇక్కడ వచ్చేసి నేను పిన్ పెట్టేసుకుంటున్నాను. ఒక 5 ఇంచెస్ వరకు కూడా అక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకున్నాను. అంటే ఈ పిన్ పెట్టేసేసరికి ఈ మిగిలిన ఈ క్లాత్ అంతా కూడాను ఫ్రిల్స్ పెట్టేసేయాలి మనము, ఓకేనండి. అదనమాట ఎంత క్లాత్ ఉందో ఈ క్లాత్ అంతా కూడాను ఆ పిన్ దగ్గరకు వచ్చేసరికి ఆ పిన్ అనేది మనకు 5 ఇంచెస్ మార్కింగ్ అనమాట. అక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కాలు సైడ్ భాగం అనమాట, ఓకేనండి. ఇక్కడ పిన్ తీసేసాను. ఇంక నుంచి నార్మల్గా కుట్టేయడమే.
ఇదంతా కాలు వచ్చేసి మనకి సైడ్ వచ్చేసి మనకి నార్మల్గా ఉంటుంది. ఫ్రంట్ టు బ్యాక్ మాత్రమే ఫ్రిల్స్ ఉంటాయండి. ఓకేనండి. సేమ్ ఇదే విధంగా ఒకవైపున కుట్టేసాం కదా, ఇంకో వైపున కూడా సేమ్ అట్లే మార్క్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఒక 5 ఇంచెస్ వరకు నార్మల్గా కుట్టేసి మళ్ళీ మిడిల్ వరకు ఎంత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉందో ఈ ఖాళీ భాగం క్లాత్ అంతా కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవడమే, అంతేనండి. ఇది స్టార్టింగ్ వాళ్ళకి తెలియకపోతే ఈ ఖాళీ భాగం క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడాను ముందే ఫ్రిల్స్ పెట్టేసుకొని తర్వాత నడుము పట్టికి జాయిన్ చేసేసుకోవచ్చు. ఓకేనా. కాకపోతే ఈ పద్ధతి అలవాటు చేసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుందండి, అందుకోసం. చూడండి, ఈ విధంగా నిదానంగా ఈ క్లాత్ అంతటిని కూడాను ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ రావడమే. చూడండి, ఈ విధంగా ఎంతవరకు అయితే ఒక 5 ఇంచెస్ అంటే సైడ్ కాలి భాగం సైడ్ నుంచి ఒక 5 ఇంచెస్ వరకు మొత్తం ఈ క్లాత్ అంతటిని కూడాను ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఓకేనండి. ఇంకా అక్కడి నుంచి కాలు సైడ్ భాగం ఉంది కదా, మార్కింగ్ ఉంటుంది, అక్కడ వరకు నార్మల్గా కుట్టుకుంటూ రావడమేనండి. వీటికి సైడ్ భాగము మిడిల్కి మిడిల్ కరెక్ట్గా ఉంటే మనకి ప్యాంట్ పక్క జరిగిపోదు అనమాట. ఇప్పుడు కిస్తా పాయింట్ మిడిలు నడుము పట్టి మిడిల్ కలవలేదనుకోండి, కాలు పక్క జరిగిపోతుంది. మనకు ప్యాంట్ వచ్చేసి వేసుకున్నప్పుడు పక్కకు లాగినట్టు ఉంటుందండి. అందుకని ముందే వీటన్నిటికీ పిన్లు పెట్టేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, 5 ఇంచెస్ వరకు ఆ విధంగా పిన్ పెట్టేస్తున్నాను. అంటే ఈ ఖాళీ భాగం క్లాత్ అంతా 5 ఇంచెస్ వచ్చేసరికి కంప్లీట్ చేసేసేయాలి మనం ఫ్రిల్స్ పెట్టేసి. ఓకేనండి. ఇక్కడ పిన్ తీసేసి ఇంకా నార్మల్గా కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కాలు వచ్చేసి సైడ్ భాగం అనమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం రౌండ్కి కూడాను ఫ్రంట్ టు బ్యాక్ వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేసామండి. ఓకేనా. ఫ్రిల్స్ పెట్టేసాం కదా, ఇప్పుడు పైనుంచి ఒక అనకుట్టు వేస్తున్నాను చూడండి. ఖర్చు వచ్చేసి నడుం పట్టి వైపుకి మళ్ళించుకోవాలి. నడుం పట్టిని చూస్తున్నట్టుగా మళ్ళించేసుకొని పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ రావడమేనండి. ఓకేనా. ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా ఇంకో కుట్టు వేసేసామనుకోండి, మనకు వచ్చేసి తెలిసిందే కదా, ఫినిషింగ్ బాగుంటుంది, కొంచెం క్లాత్ కూడా లైఫ్ వస్తుంది అనమాట, కుట్లు ఊడిపోకుండా. ఒక కుట్టు వేయకూడదు, ఖచ్చితంగా 2 కుట్లు వేయాలి. లేదు మీకు పైనుంచి అనకుట్టు ఇష్టం లేదంటే ఇప్పుడు ఆల్రెడీ కుట్టాం కదండి, నడుం పట్టీకిను కాలు భాగానికి ఫ్రిల్స్ జాయిన్ చేసి అక్కడే ఇంకొక కుట్టు వేసేస్తే సరిపోద్దండి. ఓకేనా. నాకైతే పైనుంచి అనకుట్టు వేయడం అలవాటు కాబట్టి నేను వచ్చేసి పైనుంచి అనకుట్టు వేసేసాను. ఓకేనండి. ఈ విధంగా ఫ్రంట్కి బ్యాక్కి ఫ్రిల్స్ అనమాట. కొంతమంది వచ్చేసి సైడ్ అడుగుతారు, కొంతమంది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అడుగుతారండి ఫ్రిల్స్. వీళ్ళు వచ్చేసి ఫ్రంట్ అడిగారు కాబట్టి front to back, front to back వరకు ఫ్రిల్స్ పెట్టేశాను. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కాలు చివరి భాగానికి వచ్చేసి నేను వచ్చేసి ఇది వచ్చేసి టాప్ క్లాత్ అండి. టాప్కి వచ్చేసి అంటే డ్రెస్ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా కింద కాలు పట్టిగా స్టిచ్ చేయమన్నారు. 2 ఇంచెస్ వెడల్పుతోటి నేను స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఫస్ట్ కుట్టేది ఒక పైన లోపల వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి, అంటే రాంగ్ సైడ్ వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్తో ఒక కుట్టు కుట్టేసాను. ఇప్పుడు చూడండి ఈ విధంగా మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టు వేసేస్తాను. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి లోపల వైపున ఖర్చు కనపడదండి, అందుకోసం. ఇప్పుడు చూడండి పై వైపుకి మళ్ళీ ఇచ్చేసుకొని చూడండి ఇది వచ్చేసి ఒరిజినల్ సైడ్. ఈ విధంగా చివరిని వచ్చేసి ఫస్ట్ ఒక కుట్టు కుట్టేస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకు పట్టి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది నేను వచ్చేసి 1 ఇంచ్ వెడల్పుతోటి ఈ పట్టిని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి మిగిలిన క్లాత్ అంతా ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు వచ్చేసి కింద వచ్చేసి క్యాన్వాస్ యూజ్ చేయరని అడగొచ్చండి. ఇది వచ్చేసి థిక్గా ఉంది కాబట్టి నేను క్యాన్వాస్ యూజ్ చేయట్లేదు. థిక్గా లేకపోతే ఖచ్చితంగా కింద కాలి పట్టీకైనా బక్రం యూజ్ చేయాలండి. అది నార్మల్ ప్యాంట్కైనా స్ట్రైట్ కట్ ప్యాంట్కైనా సేమ్ ఇదే మెథడ్ అండి. ఓకేనండి. చూడండి ఒక వైపునైతే పట్టీని స్టిచ్ చేసాను, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఇప్పుడు కుట్టుపోయేది వచ్చేసి రాంగ్ సైడ్ వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వస్తున్నానండి. చూడండి నేను ఏ విధంగా కుడుతున్నాను అనేది కూడా గమనించండి. కుట్టేసాం కదా, మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక అన కుట్టు వేసేసాను. ఇది కంప్లీట్ అయిపోయిందా. ఇప్పుడు ఈ విధంగా పై వైపుకి మళ్ళీ ఇచ్చేసుకొని చివరిని ఒక కుట్టు వేసేసామనుకోండి, ఇంకా మనకి ఫినిషింగ్ బాగుంటుంది, క్లాత్ కూడా లైఫ్ వస్తుంది అనమాట. ఈ విధంగా కుట్లు అయితే ఊడిపోవండి, అందుకోసం చివరి వైపున ఒక కుట్టేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి 1 ఇంచ్ వెడల్పు కాబట్టి ఈ మిగిలిన ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక అనకుట్టు వేసేసేయడమేనండి. అంతేనండి. ఇది వచ్చేసి యూనిఫామ్ టాప్ క్లాత్ అనమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయిన్ చేసేద్దామండి. మనకి కాలు కింద భాగం వచ్చేసి లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు అనమాట. 5.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి చూడండి మనం వచ్చేసి 2 ఇంచుల వెడల్పుతోటి ఖర్చు విడిచిపెట్టుకున్నాం కాబట్టి అదంతా కూడాను కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది కిస్తా పాయింట్ దగ్గరకు వచ్చేసరికి 2 ఇంచుల వెడల్పు ఉండకూడదండి. కిస్తా పాయింట్ దగ్గర హాఫ్ ఇంచు లేదా 3/4 ఇంచు మాత్రమే ఉండాలి. అక్కడ 2 ఇంచులు పెట్టి ఖర్చు విడిచిపెట్టుకుంటూ జాయిన్ చేసామనుకోండి, కుట్టు వేసామనుకోండి, అక్కడంతా ముడతలాగా వస్తుందండి. అందుకని ఇక్కడ చూడండి ఈ కిస్తా పాయింట్ దగ్గరకు వచ్చేసరికి 3/4 ఇంచు లేదంటే ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటూ రావడం. చూడండి ఇంకా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. ఇప్పుడు కుట్టాం కదా ఒక కుట్టు, దానిపైన ఇంకో కుట్టు వేసామనుకోండి ఇంకా మనకి ఈ కుట్లు ఊడిపోతాయనే డౌటే ఉండదనమాట. అంతేగాని ఒక కుట్టు వేసి దాని పక్కన పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేయకండి. కుట్టు మీద కుట్టు వేయండి ప్యాంట్కి అయితే, ఓకేనా. కుట్టు మీద కుట్టు వేసిన తర్వాత మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేసేస్తే సరిపోద్దండి. మనకి ఇంకా కుట్లు ఊడిపోతాయన్న డౌటే లేదు, ఎందుకంటే చెప్పాను కదా ఇవి ఎక్కువసార్లు యూజ్ చేసేటివి కాబట్టి. చూడండి ఈ విధంగా కింద వైపున కాలు లూజుని మార్క్ చేసేసుకుని చూడండి అక్కడ వరకు వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేస్తున్నా.
మళ్ళీ ఇప్పుడు ఒక కుట్టు కుట్టాం కదా, దానిపైన ఇంకో కుట్టు కుట్టేస్తాను చూడండి. ఇప్పుడు ఎక్కడైతే మనం కుట్టామో దాని మీదే ఇంకో కుట్టు వేసేస్తున్నా. ఓకేనండి. చూడండి, ఇది కుట్టిన తర్వాత మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టేస్తే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఖచ్చితంగా క్లియర్ చేయగలిగినవైతే క్లియర్ చేస్తానండి. ఓకేనా? చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వేసే కుట్టు వచ్చేసి పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేస్తున్నాను అనమాట. ఓకేనండి. చూడండి, ఇక్కడ ఒక విషయం చెప్పలేదండి, ఏంటంటే ఈ టోటల్ లెంత్ ప్యాంట్ ఎంత అంటే 40 ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫినిషింగ్ ఏ విధంగా వచ్చిందనేది చూపిస్తాను. ఈ విధంగా పై వైపుకి మళ్ళీ చేసుకుని ఇది వచ్చేసి యూనిఫామ్ డ్రెస్ అనమాట. Already top coat cutting already మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. With pocket, one side pocket అడిగారు కాబట్టి నేను వచ్చేసి వన్ సైడ్ పాకెట్ని స్టిచ్ చేశాను అనమాట. చూడండి, యూనిఫామ్ ప్యాంట్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది మీరు చూసేసారు కదా. అంటే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది యాజ్ it ఈస్గా మీకు అట్లే చూపించేసానండి. Thank you అండి. Thank you for watching. Bye.